అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. సన్నబియ్యం పంపిణీకి సన్నాహాలు. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం ఉచితంగా అందించాలని ప్రభుత్వం యోచిస్తుంది. దారిద్ర్య రేఖకు దిగువనున్న పేదలకు ప్రతి లబ్ధిదారుడికి ప్రస్తుతం 6 కిలోల బియ్యం పంపిణీ చేస్తున్నారు. వీటి స్థానంలో సన్నబియ్యం పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. మార్కెట్లో అధిక ధరలు పలుకుతున్న నేపథ్యంలో ఉచితంగా అందించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. రాష్ట్రంలో సన్నధాన్యాన్ని రైతుల నుంచి కొనుగోలు చేసి తిరిగి నిరుపేదలకే పంపిణీ చేయాలన్న ఉద్దేశంతో ఈ కొత్త పథకాన్ని తీసుకొస్తున్నట్లు తెలిసింది. శనివారం జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ముందుకు సన్నాల పంపిణీ అంశంపై చర్చకు రానున్నట్లు తెలుస్తుంది. ఫిబ్రవరి నుంచి రాష్ట్రంలో ప్రస్తుతం 89.96 లక్షల రేషన్ కార్డులు ఉన్నట్లు కార్డుల జారీ ప్రక్రియపై ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం గుర్తించింది. కార్డుల్లోని లబ్ధిదారులు 281.71 లక్షల మంది ఉన్నట్లుగా అంచనా. వీరికి 6 కిలోల చొప్పున సన్నబియ్యం పంపిణీ చేయడానికి సంబంధించిన ఏర్పాట్లలో పౌర సరఫరాల శాఖ నిమగ్నమై ఉంది. పంపిణీకి దాదాపు 1.70 కోట్ల టన్నుల బియ్యం అవసరమని అంచనా వేస్తున్నారు. 2 నెలలైతే ఇప్పుడు మరపట్టిన బియ్యం ముద్ద కాకుండా ఉంటాయని, అప్పటి నుంచి పంపిణీ చేపడితే బాగుంటుందని సూచనలు వచ్చినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ఫిబ్రవరి నుంచి సన్నబియ్యం పంపిణీ చేస్తున్నట్లు సమాచారం. మరోవైపు కొత్త కార్డుల జారీకి సంబంధించి విధి విధానాలు కొలిక్కి వచ్చినట్లు సమాచారం. కొత్తగా స్మార్ట్ కార్డులను ప్రవేశపెడుతున్న నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ నుంచి బియ్యం, ఇతరత్ర సరుకులు తీసుకోవడానికి మాత్రమే ఇకపై రేషన్ కార్డు ఉపయోగపడనుంది. కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి మంత్రివర్గ ఉపసంఘం 4 రాష్ట్రాల్లోని విధి విధానాలను అధ్యయనం చేసిన విషయం తెలిసిందే. కొత్త రేషన్ కార్డుల జారీ సందర్భంగా పరిగణనలోకి తీసుకునే వార్షిక ఆదాయం విషయంపై మంత్రివర్గంలో చర్చకు వచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలిసింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.